హాయ్ అండి, అందరూ నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కార్ వచ్చేసి MARUTI SUZUKI DZIRE sir, రెండు వేల పంతొమ్మిది ఎల్డిఐ వేరియంట్. చూసుకోవచ్చు, బండి అయితే కేవలం డెబ్బై ఒక్క వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్. మీరు షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోవచ్చు కావాలనుకుంటే. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి డోర్లు రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది సార్. బండిలో రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ వస్తాయి, చూసుకోవచ్చు. బండి అయితే ఎక్సలెంట్ ఉంది. ఢిల్లీ బండి, ఢిల్లీలో ఉంది. ఇక్కడైతే ఎటువంటి ఫైనాన్స్ అయితే రావు. ఫుల్ పేమెంట్ కట్టి బండి తీసుకోవాల్సి ఉంటుంది. ఒక నలభై యాభై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది. సీట్ కవర్స్ వచ్చేసి ఒక అరవై డెబ్బై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ లేదు, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. కేవలం డెబ్బై ఒక్క వేల కిలోమీటర్లు తిరిగింది సార్. రెండు పవర్ విండోస్ వస్తాయి. బ్యాక్ సైడ్ మాన్యువల్గా ఉంటుంది, చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కానీ డాష్ బోర్డ్ కానీ సోనీ మ్యూజిక్ ప్లేయర్ పెట్టుకున్నారు. నార్మల్ ఏసీ వస్తుంది. Five gears manual gear box ఉంటుంది. డెబ్బై ఒక్క వేల చిల్లర కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ అయితే జెన్యున్ అంటున్నారు. చెక్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. ఆర్సీ పెడతాను, చూసుకోవచ్చు. ఇంజన్ కూడా సీల్డ్ ఉంది సార్. ఇంజన్ కూడా ఎటువంటి ఓపెన్ అయితే కాలేదు, హెడ్ ఓపెన్ కాలేదు, బ్యాక్ కంప్రెషన్ అనేది లేదు, చూసుకోవచ్చు. ఇదైతే ఢిల్లీలో ఉంది. దీని ధర వచ్చేసి కేవలం ఐదు లక్షల పదివేలు చెప్తున్నారు సార్. ఫుల్ వీడియో కింద ప్లే బటన్లో ఉంటుంది, చూసుకోవచ్చు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay sir.